విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ముప్పై తొమ్మిదో డివిజన్ గడప గడపకి ఎన్నికల ప్రచారంలో విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని నాని కుమార్తె శ్వేత పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేశినేని శ్వేత మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, విద్యకు పెద్దపీట వేసి నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందజేస్తున్నారని, ప్రజా సమస్యల సత్వర పరిష్కారం వైసీపీ పాలనలోనే సాధ్యమవుతుందని తెలిపారు. ఎంపీ కేశినేని నాని రెండు దఫాలు లోక్సభకు ప్రాతినిధ్యం వహించి నియోజకవర్గంలో అనేక సమస్యలు పరిష్కరించారని తెలియజేశారు. నిరంతరం ప్రజల్లో ఉండే ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్లకు ఓట్లు వేయాలని ప్రజలను కోరుతూ ప్రచారం చేస్తున్నారు.
ముప్పై తొమ్మిదవ డివిజన్ నరేంద్ర గారు కార్పొరేటర్ గారితో గడప గడప పాదయాత్ర చేస్తున్నాము.
వెనక్కున్నాను అనుకుని మీరు కొంచెం వెనక్కున్నాను, కొంచెం వెనక్కున్నాను, మనోడు వెనక్కి
ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కళ్ళు ప్రేమ అభిమానంతో మమ్మల్ని స్వాగతిస్తున్నారు.
గురు డౌన్ చేయండి.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, అలాగే ప్రత్యేకంగా ఇక్కడ విజయవాడలో పశ్చిమ నియోజకవర్గంలో మన కార్పొరేటర్స్ అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు తెలుసుకుని మరి స్థానికంగా ఉంటూ సమస్యలు తీర్చారు.
లోగోలు పట్టుకోవటం రాదా ఏంటి ఆయనకి? సరిగ్గా పట్టుకోమంటే సమానంగా పట్టుకోమని చెప్పండి. కిందకి కొద్దిగా
ఈ రోడ్డే చూసుకోండి మీకు, మీరు ప్రతి రోడ్డు ఇక్కడ ఈ డివిజన్లో ఆల్మోస్ట్ ఇప్పటికి యాభై కోట్లు స్కీమ్స్ అలాగే డెవలప్మెంట్ వర్క్స్ అనేవి జరిగినాయి. ఈ రోడ్లు నైంటీ పర్సెంట్ వరకు నరేంద్ర గారు వేయించగలిగారు. అలాగే ఇక్కడ రెండు స్కూల్స్ నాడు నేడు పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయడం జరిగింది. ఈ రకంగా ప్రతి డివిజన్లో కూడా ఏ రోడ్డు చూసినా కానీ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
అయిపోయింది.
ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వంలో మా సమస్యలు తెలుసుకుని మా గడప గడపకి వచ్చి మా సమస్యలు తెలుసుకుని పరిష్కారం అనేది వెంటనే మా అధికారులు కానీ లేకపోతే నాయకులు కానీ అందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. తప్పక తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మేము మళ్ళీ గెలిపించుకుంటున్నామని ప్రతి ఒక్కళ్ళు పట్టం కడుతున్నారు. కేశినేని నాని గారి గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఇక్కడ విజయవాడకి ఒక పెద్ద కొడుకులాగా ఆయన ఎప్పుడూ కూడా విజయవాడ కోసం కష్టపడే వ్యక్తి. మీరు చూసుకుంటే పది సంవత్సరాలు ఆయన ఎంపీగా ఉన్నా కానీ ఎప్పుడూ కూడా సొంతం కోసం ఎప్పుడూ ఏమీ ఆశించలేదు. ఆయన ఎప్పుడు పార్టీని పదవిని అడ్డుపెట్టుకుని ఆయన సంపాదించింది ఏమీ లేదు. ఎప్పుడూ కూడా నిరంతరం విజయవాడ కోసం ఆయన కృషి చేశారు. ఆయన పలుకుబడిని వాడుకుని వాడి, ఆయన పేరుని వాడి, ఆయన మంచి ఇమేజ్ని వాడి విజయవాడ కోసం మరింత డెవలప్మెంట్ అనేది ఆయన తీసుకొచ్చారు. మన ఫ్లైఓవర్లు, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఈ రోజు ఈ డివిజన్ నుంచే కనపడుతుంది. Benz circle flyover, Kanakadurga flyover, Nandigama bypass, Tiruvuru highway, ఇలా చెప్పుకుంటూ పోతే విజయవాడ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ నాని గారు చేసిన అభివృద్ధి అనేది మన కన్ కళ్ళకు కట్టుకున్నట్టు కనపడుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి ఎంపీనే మేము కోరుకుంటున్నాము. విజయవాడ అభివృద్ధిని మరింత కొనసాగిస్తామన్నట్టు చెప్తున్నారు. అలాగే ఆసిఫ్ గారు ఇక్కడ స్థానికంగా ఉంటూ ప్రతి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఇక్కడే పుట్టి పెరిగారు. ఆయన పంజా సెంటర్లో ఉండే వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఏ సమస్య వచ్చినా కానీ మేము ఆసిఫ్ బాయ్కి మేము చెప్పుకోగలుగుతాం. మా
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల ప్రచారం నలభై ఏడో డివిజన్ కొండ ప్రాంతంలో సుజనా చౌదరి పర్యటించారు. సమస్యలు ఏకరువు పెట్టిన కొండ ప్రాంత ప్రజలు వైసీపీ ప్రభుత్వం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ప్రత్యేక కార్యాచరణతో సమస్యలు పరిష్కరిస్తామని సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడారు. విజయవాడ వన్ టౌన్ అంటే అభివృద్ధిలో నెంబర్ వన్ గా ఉండాలని, కానీ ఇక్కడ పాలకుల నిర్లక్ష్యం వలన పూర్తిగా వెనకపడిపోయిందని తెలియజేశారు. ఆధునిక కాలంలో కూడా ఇంత వెనకపడి ఉందంటే ఆశ్చర్యం కలిగిందని తెలిపారు. ఎక్కడికి వెళ్లినా ప్రజలు సమస్యల్ని ఏకరువు పెడుతున్నారని, కనీస మౌలిక వసతులు కూడా లేక అవస్థలు పడుతున్న తీరు ఆవేదన కలిగించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
డివిజన్స్లో అన్ని డివిజన్స్ ఒక రెండు తప్ప అన్నీ కూడా అవగాహన యాత్ర పూర్తి చేశాం. ఈ నలభై ఏడవ డివిజన్కి ఈరోజు ప్రచార యాత్రకు వచ్చాం. ఈ ఈ నలభై ఏడవ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు కొండ ప్రాంతం పూర్తిగా రోడ్లు మెట్లు అస్తవ్యవస్థగా ఉన్నాయి.
కొంచెం దగ్గర కొంచెం పైకి లేపు. దగ్గర
మంచినీరు, డ్రైనేజ్ వాటరు కలుషితం అయిపోతున్నాయి. ఈ బూస్ట్ చేయాలి వాటరు. ఇక్కడ విద్యా సంస్థలు సరిగ్గా లేవు. ఇక్కడ ఒకటే ఒక స్కూల్ ఉంది,
సార్ చూడండి సార్, ఇటువైపు కూడా చూస్తాను.
టిహెచ్ టిఎంహెచ్ఎస్ స్కూలు, అది కూడా ట్యానర్ మెమోరియల్ హై స్కూల్ పదో తరగతి ఉంది.
టిఎంహెచ్ఎస్ స్కూల్.
ప్రతి ఈ నియోజకవర్గంలో ప్రతి డివిజన్ కంటే పన్నెండు వేల మంది ఉంటారు, సుమారుగా పది నుంచి పద్నాలుగు వేల మంది. వాళ్ళందరికీ కూడా ఎల్కేజీ నుంచి పన్నెండవ తరగతి వరకు పన్నెండవ తరగతి వరకు స్కూల్స్ అవసరం. అదే బాటలో ఈ స్కూల్ కూడా లెవెన్త్ టెన్త్ కూడా పెట్టించడం, స్కూల్ ఇంప్రూవ్ చేయటం స్కూల్ ఇంప్రూవ్ చేయటం అవన్నీ కూడా చేసి వీళ్ళ జీవన ప్రమాణాలు పెంచవలసింది ఎంతైనా ఉంది. ఒక సమస్యని కాదు, దుర్భర పరిస్థితుల్లో ఉన్నారు. ఆ విషయం ప్రజలందరికీ చెబుతూ సమర్థవంతమైన నాయకుడు నేను నేను ఎందుకు చెబుతున్నానంటే, నేను నాకు పన్నెండు సంవత్సరాలు రాజ్యసభలో అనుభవం ఉంది, మూడున్నర సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసా, ఒక ట్వంటీ ఇరవై ఐదు సంవత్సరాలు సుమారుగా అనేక ఇండస్ట్రీస్ పెట్టి వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ అనుభవం అంతా తీసుకొచ్చి పశ్చిమ నియోజకవర్గంలో వాడి ప్రజాసేవ దిగ్విజయంగా చేయాలని, ఆ భగవంతుడి దయతో అన్ని బాగా చేయాలని, మంచి పరిపాలన రావాలని, ఈ అరాచక పరిపాలనపై మంచి పరిపాలన రావాలని ప్రజలందరికీ చెప్తా ఉన్నాను.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ జనసేన నాయకులు షేక్ గయాసుద్దీన్ ఐజా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఈ రోజు నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఐజా మాట్లాడుతూ నిన్న సాయంత్రం తీసుకున్న నిర్ణయానికి ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ఇంతమంది నా నామినేషన్ కు రావడం చాలా ఆనందంగా ఉందని వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఏవేవి ఇబ్బందులు ఉన్నాయో, అభివృద్ధి ఎలా చేయాలో స్థానికుడిగా నాకు బాగా తెలుసు. రాబోయే రెండు మూడు రోజుల్లో ప్రతి గడపకు వెళ్లి వాళ్ళ సమస్యల్ని అడిగి తెలుసుకుంటాను. నా నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన నలభై ఏడు యాభై రెండు డివిజన్ల జనసేన పార్టీ అధ్యక్షులకు, మైనార్టీ సోదరి సోదరిమణులకు, అభిమానులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
నిన్న సాయంత్రం నేను ఏదైతే ఈరోజు పొద్దున్న పదకొండున్నర గంటలకి నామినేషన్ దాఖలు చేస్తున్నాను అన్నానో ఆ మాట విని నన్ను ఆశీర్వదించడానికి ఈరోజు వేలాది మందిగా హాజరయ్యారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, ఇక్కడ ఏ రకంగా అయితే డెవలప్మెంట్ చేయాలనేదో లోకల్గా మేము ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. ఇదే ఎజెండా రేపు ప్రతి ఒక్క గడపకు కూడా తీసుకెళ్ళి మా యొక్క ఏదైతే చేస్తామో వాళ్ళందరి దగ్గరికి తీసుకుపోయి రానున్న రోజుల్లో వాళ్ళ ఓట్లు మేము ఏ రకంగా సాధించాలని దిశగా మా ప్రయాణం ఉంటుంది. అదేవిధంగా నా నామినేషన్కి తోడ్పడిన నా స్నేహితులు, అదేవిధంగా జనసేన పార్టీ నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ క్యాండిడేట్ మహేంద్ర బాబు గారికి, యాభై రెండవ డివిజన్ కార్పొరేటర్ క్యాండిడేట్ ఆలుమూరి సాంబశివరావు గారికి, మైనార్టీ నాయకులకి, అదేవిధంగా జన సైనికులకి, జనసేన పార్టీ నాయకులకి, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
సార్, పార్టీకి
నేను సాయంత్రం ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. దానిపైన ప్రతి ఒక్కటి కూడా నేను మీ ముందుకు వచ్చి చర్చించి నిర్ణయం తీసుకుంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తా ఉన్నాను.
కూటమిలో ఉన్న ఇబ్బందుల వల్ల బయటకు వచ్చారా, లేకపోతే మీకు తగిన గుర్తింపు ఇవ్వలేదని చెప్పి బయటకు వచ్చారా?
అంతేనండి, మీరు ఏదైనా అనుకోండి, నేను సాయంత్రం నేను మాట్లాడేదాకా ఓపిక పట్టండి. ప్రతి ఒక్క విషయం మీద కూడా మీకు క్లారిటీ ఇస్తాను. దాని దాని తర్వాత మీరు ఏ క్వశ్చన్ అడిగినా దానికి నేను ఆన్సర్ ఇస్తాను.
ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం చేశారండి మీరు?
నా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసుకొని నామినేషన్ సబ్మిట్ చేసి నేను బయటకు రావడం జరిగింది.
వైసీపీ ఓట్లు చీలిక కోసమే వైసీపీ ఓట్లు
దీనికి ఈ గయాజుద్దీన్ ఐజాన్ వచ్చిన తర్వాత పార్టీలతో పని లేదు ఇక్కడ.
నేను ఏ సేవా కార్యక్రమాలు చేసి జనాల గుండెల్లో ఉన్నాననేది పశ్చిమ నియోజకవర్గం మొత్తానికి తెలుసు. ప్రత్యేకంగా మా డప్పు మేము కొట్టుకోవాల్సిన పనిలా, ఏ పార్టీ ఉన్నా మేము రేపటి నుంచి అడిగి.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట వైసీపీ శాసనసభ అభ్యర్థిగా సామినేని ఉదయభాను నామినేషన్ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సామినేని ఉదయభాను మాట్లాడారు. గడిచిన ఐదేళ్ల నుంచి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రజల గడప వద్దకే తీసుకువెళ్లామని, పట్టణాభివృద్ధితో పాటు గ్రామాలలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కేశినేని నాని, రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, నందిగామ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, మాజీ మహిళా కమిషనర్ చైర్మన్ వాసిరెడ్డి పద్మ, నియోజకవర్గ పరిశీలకులు నూతలపాటి హనుమయ్య, విమల భాను ఫౌండేషన్ చైర్మన్ సామినేని విమల భాను, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రకాలుగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో వత్సవాయి, పరిగెంచిపోలు, జగ్గయ్యపేట, జగ్గయ్యపేట టౌన్, నందిగామలో గ్రామాలు అన్నిటికీ కూడా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఒకటి ఆలోచించాలి. మన ప్రత్యర్థి ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య ఏమాత్రం అభివృద్ధి చేశాడా ఒక్కసారి ఆలోచించమని చెప్పండి. నేను చెప్తాను నేను చెప్తాను ఒకటి నుండి ఇరవై దాకా నాన్ స్టాప్ గా చెప్తాను. ఆయన్ని ఒకటి నుండి నాలుగు చెప్పానండి, ఒకటి నుండి నాలుగు చెప్పానండి అభివృద్ధి చేశాడు. ఇవాళ మనం చేసాం, అభివృద్ధి చేసాం, ఇంకా అభివృద్ధి చేస్తాం. ఇంకా మనకి మంచి ప్రణాళికలు ఉన్నాయి. ఒక ప్రణాళికాబద్ధంగా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే అవకాశాలు మనకున్నాయి, మన నాయకత్వానికి ఉన్నాయి, మన నాయకుడికి ఉన్నాయి. కాబట్టి తప్పకుండా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని ఒక బంగారు నియోజకవర్గంగా, ఒక మంచి భవిష్యత్తు నియోజకవర్గంగా, మరి రాబోయే రోజుల్లో ఒక మోడల్ నియోజకవర్గంగా తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. అలానే మరి మీరందరూ కూడా తప్పకుండా మన పెద్దలు మాట్లాడే ముందు మరందరూ కూడా ఫ్యాన్ గుర్తుగా ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ మరి ఒక.
జగ్గయ్యపేట నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య నామినేషన్ సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టణంలోని పాతపేడ గడ్డ వద్ద నుంచి భారీ జన సమూహంతో ఎన్టీఆర్ సర్కిల్ వద్దకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జగ్గయ్యపేట ఎంఆర్ఓ ఆఫీస్ కి జిల్లా అధ్యక్షులు నెట్టెం రఘురాం, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్, జగ్గయ్యపేట మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావుతో కలిసి నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జగ్గయ్యపేట నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం మరియు ప్రస్తుత వైఎస్ఆర్ ప్రభుత్వం విస్మరించిన అభివృద్ధిని టీడీపీ ప్రభుత్వం రాగానే సంక్షేమాన్ని, అభివృద్ధిని కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలో వివిధ హోదాలలో ఉన్న నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా గుడివాడలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే కొడాలి నాని, ఎంపీ అభ్యర్థి తోట చంద్రశేఖర్ తో కలిసి తన స్వగృహం నుంచి తనకిష్టమైన ఎడ్ల బండి మీద వేలాది మంది ప్రజానీకం పార్టీ శ్రేణులతో భారీ ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. అశేషంగా పాల్గొని విజయవంతం చేసిన ప్రజానీకానికి ధన్యవాదాలు తెలిపారు. మళ్లీ జగనే సీఎం కావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారని, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారో మళ్లీ అవే మోసాలతో ఎన్నికలకు వెళ్తున్నారని తెలిపారు. ప్రజాస్వామ్యంలో డబ్బు కంటే ప్రజల నమ్మకం పొందటమే ముఖ్యమని తెలిపారు. చంద్రబాబు ఎన్ఆర్ఐలకు టీడీపీ టికెట్లు అమ్ముకుంటున్నారని, డబ్బు సంచులతో వచ్చిన ఎన్ఆర్ఐలు రిజల్ట్ వచ్చిన తర్వాత రిటర్న్ టికెట్లతో వెళ్లిపోతారని తెలియజేశారు. నియోజకవర్గ స్థితిగతులు తెలియని వాళ్ళు ఇక్కడకు వచ్చి పీకేదేం లేదని అన్నారు. ఇరవై వేల మెజారిటీతో గెలుస్తానని అన్నారు. మహిళా ఓటర్లు ఈసారి ఏకపక్షంగా ఓటు వేస్తారని అన్నారు.
ఈరోజు ఈ గుడివాడ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. నా నామినేషన్కి పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజానీకం పాల్గొని విజయవంతం చేశారు. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఇటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఆ చంద్రబాబు అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, కోడిగుడ్డుకి ఏకలు పీకినట్టు చేసినటువంటి కార్యక్రమాలను గాలికి వదిలేసి ఏమన్నా ఒకటి అర మిగిలిపోయిన కార్యక్రమాలు ఉంటే అవి చేయలేదని చెప్పి దాన్ని ఏదో వాళ్ళ పచ్చ మీడియా ద్వారా బయటికి చూపించుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోకి ఈరోజు ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోకి ఏమీ తేడా లేదు. అప్పుడు మూడు సిలిండర్లు అన్నాడు, ఇప్పుడు మూడు సిలిండర్లు అన్నాడు. అప్పుడు మూడు సిలిండర్లు ఇవ్వాలి, ఇప్పుడు మూడు సిలిండర్లు ఇవ్వాలి. అప్పుడు నిరుద్యోగ భృతి అన్నాడు, ఇప్పుడు నిరుద్యోగ భృతి అని చెబుతున్నాడు. అప్పుడు నిరుద్యోగ భృతి ఎవడు, ఇప్పుడు నిరుద్యోగ భృతి ఎవడు. ఆ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ సీట్లు అమ్ముకున్నాడు. అమ్ముకున్నప్పుడు ఆ ఎన్ఆర్ఐలు ఇక్కడ బతకడం మానేసి ఎక్కడో అమెరికాలో బతికి ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు తెలవకుండా డబ్బే ప్రాధాన్యం, డబ్బెత్తే ఎన్నికల్లో గెలుస్తా అన్నటువంటి ఒక పిచ్చ భ్రమలో ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి మళ్ళీ ఎట్లా ఎప్పుడైతే ఎలా అయితే వచ్చారో అలా కౌంటింగ్ రోజు ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ వీళ్ళందరికీ రిటర్న్ టికెట్లు కొని వీళ్ళ డబ్బులతో వాళ్ళని మళ్ళీ అమెరికా పంపిస్తారు. మళ్ళీ ఐదేళ్లకు వస్తారు, ఇయే సొల్లు కబుర్లు పిట్టకథలు చెబుతారు. ఈ పనికి మాలిన వెధవలంతా వచ్చి ఇక్కడ.
జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ చేత బీ ఫామ్ అందుకొని ఈరోజు ఆర్డీఓ కార్యాలయం నందు నామినేషన్ దాఖలు చేసిన గుడివాడ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి హేమంత్ కుమార్ అల్లూరి మీడియాతో మాట్లాడారు. ఎండ వేడిమి కన్నా ఎన్నికల వేడి ఎక్కువగా ఉందని తెలిపారు. ఇరవై ఏళ్లుగా ఒకే వర్గం నుంచి రాజకీయ ప్రాతినిధ్యం ఇక్కడ ఉందని, ఇరవై ఏళ్ల నుంచి అభివృద్ధి అనేది లేదని తెలిపారు. సంక్షేమం అనేది ప్రభుత్వ బాధ్యత అని యువకులు అందరూ తనను గెలిపిస్తే అభివృద్ధి చేస్తానని తెలియజేశారు. ప్రతి ఒక్క యువత మా యొక్క పార్టీ గుర్తైన టార్చ్ లైటుకి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరారు.
గుడివాడ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు హేమంత్ కుమార్ అల్లూరి. జై భారత్ నేషనల్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున నా మొదటి నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశాను. ఈ రోజు అనగా ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున నా రెండవ నామినేషన్ పత్రాన్ని నేను ఇవాళ దాఖలు చేస్తున్నాను. అట్లాగే రానున్న ఎన్నికలకి ఇప్పుడు గుడివాడలో ఎండ వేడి కన్నా ఎన్నికల వేడి బాగా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. అందులో అతిశయోక్తి అయితే ఏం లేదు. కాబట్టి అదే వేడిని ధీటుగా మేము ఎదుర్కోవడానికి జై భారత్ నేషనల్ పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నాం. ఏదైతే ప్రథమ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటి పార్టీలకి ధీటైన సమాధానం మేము ఓట్ బ్యాంక్ రూపంలో మేము ఖచ్చితంగా తెలియజేస్తామని చెప్పి గుడివాడలోని పెద్ద గ్రామం నుంచి హేమంత్ కుమార్ అల్లూరి జై భారత్ నేషనల్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలియజేస్తున్నాను. జై భారత్, జై హింద్. గత ఇరవై ఏళ్ళుగా చూసుకుంటా వస్తే ఒకే ఒకే వర్గాన్ని నుంచి రాజకీయ ప్రాతినిధ్యం కనిపిస్తా ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి ప్రత్యేకంగా యువతకి నేను చెప్పేది ఏంటంటే గుడివాడలో రెండు లక్షల ఓట్ బ్యాంక్ ఉన్న ప్రతి గుడివాడ నియోజకవర్గ ఓటర్లలో వన్ ఫోర్త్ దగ్గర దగ్గరగా నలభై వేలకు పైబడి యువతే ఉన్నారు. కాబట్టి నేను యువత అందరికీ ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున, మీరందరూ ముందుకొచ్చి పొలిటికల్ పార్టిసిపేషన్, రాజకీయాల్లో మీ యొక్క పార్టిసిపేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ రోజు అనేది నేను నామినేషన్ వేస్తున్నాను, రేపు మీలో నుంచి ఒకళ్ళు ఇదే పార్టీ అవ్వచ్చు, వేరే పార్టీ అవ్వచ్చు, ఖచ్చితంగా మీరు పొలిటికల్ పార్టిసిపేషన్ చెయ్యండి. అట్లాగే ఇరవై సంవత్సరాలుగా మనం చూసుకుంటా వస్తే గుడివాడలో అభివృద్ధి అనేది లేదు. గుడివాడని విగ్రహాల వాడగా తయారు చేశారు. అంతకు మించి అభివృద్ధి ఏమి చూపించడం అయితే ఎక్కడా జరగలేదు. సంక్షేమం అనేది స్టేట్ గవర్నమెంట్ యొక్క బాధ్యత, రాష్ట్ర ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత, అది ఫండమెంటల్ డ్యూటీగా చెప్తా వస్తారు. అది ఏ గవర్నమెంట్ వచ్చినా చేస్తది. ఒక ఎమ్మెల్యే గొప్పతనం ఏంటంటే సంక్షేమం గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యేగా గుడివాడని అభివృద్ధి పరచవలసిన బాధ్యత member of legislative assembly.
Vemuru నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా వరికూటి అశోక్ బాబు గురువారం నామినేషన్ దాఖలు చేశారు. ఉదయం చిలువూరులోని రామలింగేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి కొల్లూరి గాంధీనగర్ ఎస్టీ కాలనీ నుంచి పార్టీ శ్రేణులతో భారీ ర్యాలీగా వచ్చి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ అనంతరం వరికూటి అశోక్ బాబు మాట్లాడారు. రానున్న ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో వేమూరు అభ్యర్థిగా పోటీకి దిగుతున్నానని తెలిపారు. పార్టీ శ్రేణులు ఉత్సాహంతో కార్యక్రమానికి తరలి రావడం జరిగిందని అన్నారు. ఈ ఎన్నికల జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా పెత్తందారికి పేదవాడికి మధ్య జరుగుతున్న యుద్ధమని తెలియజేశారు. ప్రజలు విజ్ఞతతో ఆలోచన చేసి రాష్ట్రానికి తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని తెలిపారు. ఆయనతో పాటు Vemuru M P P Ellamati Mohan Rao, party senior నాయకులు వరికూటి అమృతపాణి, వంగవీటి నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వేమూరు నియోజకవర్గానికి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సీటు ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వేమూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వరికూటి అశోక్ బాబుని నేను మూడో సెట్ బీఫామ్తో దాఖలు చేయడం జరిగింది. మరి దాఖలు చేయడానికి ఈ యొక్క పెత్తందారులతో పేదల యుద్ధం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. నిజంగా అది ఈరోజు పేదలందరూ కూడా చూపించారు. నన్ను బలపరిచింది ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎరుకుల, సుగాలి, యానాది సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు నన్ను బలపరిచి వారి ఇంటి వద్ద నుంచి వారందరి మద్దతుతో నన్ను కొల్లూరు మండలం ఇందిరా కాలనీ నుంచి ఇక్కడ వరకు వాళ్ళు తీసుకొని వస్తూ ఉంటే మార్గ మధ్యంలో ప్రజలందరూ ఎదురొచ్చి జగనన్న మీద చూయిస్తున్నటువంటి అభిమానం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం, సంక్షేమ పథకాలు కనిపిస్తున్నాయి. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే సుపరిపాలన, జగనన్న సుపరిపాలన కనిపిస్తూ ఉంది. వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, సచివాలయ వ్యవస్థ అయితేనేమి, వాళ్ళకి రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, ఆరోగ్య సురక్ష అయితేనేమి, పాలనాపరమైనటువంటి సుఖం వాళ్ళ కళ్ళల్లో చాలా బాగా కనిపిస్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని పొరపాటున కానీ వదులుకుంటే మా కుటుంబాలు ఏమైపోతాయోనన్న అన్నంత ఆందోళనతో ఎట్టి పరిస్థితుల్లో మేము గెలిపించుకుంటాం.
ఈరోజు విజయలక్ష్మి కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన మార్టూరు మండల బూత్ లెవెల్ స్థాయి సమావేశ కార్యక్రమంలో పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి యాడం బాలాజీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మార్టూరు మండలంలోని బూత్ లెవెల్ ఏజెంట్లు, సచివాలయ కన్వీనర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రోజులు మీరు నిద్రపోవద్దు, నన్ను నిద్రపోనియొద్దు, మీకేం కావాలో చెప్పండి, దానికి అన్ని విధాలుగా తగు విధంగా మీ అందరికీ సహాయ సహకారం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దయచేసి ఈ పది రోజులు ఈ పది రోజులు మీరు అందరూ మీ బిడ్డ కోసం అహర్నిశలు కష్టించి ఇక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యంత మెజార్టీతో గెలిపించి పేద బడుగు బలహీన వర్గాల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ జెండా రెపరెపలాడిస్తారని, మళ్ళీ రాష్ట్రానికి పేద బడుగు బలహీన వర్గాల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ఇంకొకసారి మరొకసారి మరొకసారి రెండు చేతులు జోడించి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటాను. జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్ వైఎస్ఆర్, జై జగన్!
Saint Ann's College of Engineering and Technology Chirala emerging branches చదువుతున్న విద్యార్థులకు ఇగ్నిటర్స్ రెండు వేల ఇరవై నాలుగు వేడుకల్ని నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు తెలిపారు. ఈ రోజు బీటెక్ చదువుతున్న విద్యార్థులకు ఇగ్నిటర్స్ రెండు వేల ఇరవై నాలుగు వేడుకలు నిర్వహించినట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రధాన అధ్యాపకులు మాట్లాడారు. విద్యార్థులు అంకిత భావంతో కృషి చేసే సమాజంలో ఉన్నత స్థాయిలో స్థిరపడాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జరిగిన వివిధ ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొని విద్యార్థులకు అభినందన తెలిపారు. నరసరావుపేట వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. నర్సరావుపేట చరిత్రలో ఎప్పుడు కూడా ఎలాంటి నామినేషన్ జరగలేదని, రాష్ట్రంలో వైసీపీ గెలవటం ఖాయమని, పల్నాడు జిల్లాలో ఏడు నియోజకవర్గాలలో మా పార్టీ విజయం ఖాయమని తెలిపారు.
నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎంతో అద్భుతంగా నర్సరావుపేట చరిత్రలో జరగని విధంగా నిన్న నామినేషన్ కార్యక్రమాన్ని మండు టెండలో ఎండని సైతం లెక్క చేయకుండా, వడగాలుపుని సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ప్రతి ఒక్కరూ కూడా హాజరై తమ సొంత కార్యక్రమంలాగా భావించి విజయవంతం చేసినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను. అట్లానే అనిల్ కుమార్ యాదవ్ గారు, ఆయన ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆయనకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం ఖాయం. పల్నాడు జిల్లాలో ఏడు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు గెలుస్తాం. అట్లానే పార్లమెంట్ స్థానాన్ని కూడా కైవసం చేసుకుంటాం. ఈవెన్ చిలకలూరుపేట, సత్తెనపల్లిలో కూడా విజయం సాధించటాన్ని సాధిస్తామని చెప్పి ఈరోజు ఎంతో నమ్మకంగా చెప్తా ఉన్నాం. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభంజనం మనం చూసాం. ఈరోజు ఏదో రాయలసీమలో ఉంది లేదా కోస్తా జిల్లాల వరకు కాదు, ఈరోజు ఉత్తరాంధ్రలో కూడా ఎంతో బ్రహ్మాండంగా అద్భుతంగా బ్రహ్మాండంగా జరగటం.
వినుకొండ నియోజకవర్గంలోని ఈపూరు మండలం ముప్పాల గ్రామ తెలుగుదేశం పార్టీకి నాయకులు సూర్య మురళీకృష్ణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యమంత్రి ఈ ఐదు సంవత్సరాలలో అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధిని మరియు వినుకొండ శాసనసభ్యులు బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయని చెప్పారు. నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని వారు తెలియజేశారు.
సూర్య ఈపూరు మండలం ముప్పాల గ్రామానికి సంబంధించి సూర్య మురళీకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ వీడి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం చాలా శుభపరిణామం. అందులో నిజంగా మంచి మనుషులందరూ కూడా మంచిని గెలిపించే దానికోసం వీరు లాంటి మంచి వ్యక్తులు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళ వీళ్ళకి మరి ఈరోజు ఆయన మేము మేము ఆ వాళ్ళలాగా ఒక ఆయన వస్తే పది మంది వచ్చారని అనుకోం. ఈయన ఒక ఆయన వంద కుటుంబాలకు సమాధానం చెప్పగలిగినటువంటి శక్తి పరుడే ఈ మురళీ కృష్ణ. ఈ మురళీకృష్ణ లాంటి ముప్పాల గ్రామానికి సంబంధించి రావటం అనేది చాలా మనస్ఫూర్తిగా ఆయన్ని మా కుటుంబ సభ్యుడు, మా పార్టీ కుటుంబ సభ్యుడిగా భావిస్తూ ఆయనకు అన్ని విషయాల్లో అన్ని విధాల మేము తోడుగా ఆయనకు అన్ని విధాల్లో పార్టీ గుర్తింపిస్తుందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మనస్ఫూర్తిగా ఈరోజు పార్టీలో జాయిన్ అయినందుకు అభినందనలు తెలియపరుస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.